Hi friends, చూడండి ఫ్రెండ్స్, పొద్దు పొద్దున్నే మా అమ్మ నేరేడుకాయలు ఏరుకున్నాక వచ్చేసింది. గుత్తులు గుత్తులుగా ఉన్నాయి ఫ్రెండ్స్, చెట్టు అంతా నేరేడుకాయలే. కింద రాలిపోయినాయి చూడండి friends.
Hi friends, welcome back to our channel happy family Niharika village home entertainment. Friends, అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు వీడియో ఏంటంటే మా ఇంటి దగ్గరలో ఉన్న నేరేడు చెట్టు కిందకైతే వచ్చేసాము. అంటే ప్రస్తుతానికి ఈ ఇల్లు గల ఓనర్స్ అయితే లేరు, కిరాయికి ఇచ్చిన వాళ్ళు ఉంటున్నారు ఫ్రెండ్స్. వాళ్ళని అడిగేసాను, డబ్బులేమొద్దు, కోసుకొని కాయలు ఎన్ని కావాలో చూసుకొని కోసుకోండి అన్నారు.
చూడండి ఫ్రెండ్స్, గెల కూడా తెచ్చింది.
అంతకుముందు వీడియోలో అన్ని కాయలు చూపించాను కదా ఫ్రెండ్స్. వీడియోలో ఏంటంటే దానికి ముందే నేను కాయలు ఏరుకొచ్చేసి కొన్ని కాయలు ఇంట్లో ఉంచేసుకొని మిగతా కాయలు స్కూల్ పిల్లకాయలు వస్తే వాళ్ళందరికీ పనిచేశాను. మళ్ళీ రెండో రోజు వాళ్ళు వచ్చి ఆంటీ కాయలు ఉన్నాయా, నేరేడుకాయలు ఉన్నాయా అని అడిగారు. చిన్న మా ఇంట్లో అయితే చెట్టు లేదు, మళ్ళీ ఒకవేళ తీసుకొస్తే ఇస్తాలే చిన్న అని చెప్పాను. కాయలు అప్పటికి ఇప్పటికి చాలా తగ్గినాయి ఫ్రెండ్స్. మొన్న అయితే చాలా ఎక్కువ ఉన్నాయి, ఇప్పుడైతే అంతగా లేవు, తక్కువ అక్కడక్కడక్కడక్కడ ఉన్నాయి. అంటే మొత్తం అయిపోయింది కాయలు.
ఇటు చూడు మా అక్కడ ఉన్నాయి, ఇదిగో ఇక్కడ ఉన్నాయి.
ఇది కదమ్మా, చెట్టు ఎక్కాలంటే ఎక్కలేము.
మా కింద పడతా ఉన్నాయి నేరేడుకాయలు. గెల కూడా తెచ్చావుగా.
ఉంది నేరేడు చెట్టు కాదు,
ఇదిగో పెద్ద పెద్ద నేరేడుకాయలు నువ్వు అట్ట ఎల్లగానే కనిపిస్తున్నాయి.
ముందు కోస్తా.
ఇదిగో ఫ్రెండ్స్, ఇన్ని కాయలు పెద్ద పెద్ద కాయలు ఉంచుకొని చూడండి ఫ్రెండ్స్.
కాయలు పెద్ద పెద్ద పండ్లు అయ్యి కింద పడంగానే కాయి.
ఇదిగో చూడు ఎన్ని కాయలు ఉన్నాయి ఇక్కడ.
ఇదిగోండి ఫ్రెండ్స్, పెద్ద పెద్ద పండ్లు. ఈ కాయ కింద పడంగానే పగిలిపోతుంది, అందుకని చెట్టు ఎక్కుదామని చూస్తున్నా.
నేను ఈ చెట్టు ఎగ్గలనా ఎత్తితే?
నువ్వు ఎక్కొద్దమ్మా.
ఆహా, ఎగ్గలనే
బ్రష్ చేసుకున్నావా నువ్వు?
కాకపోతే నువ్వు ఎత్తితే సరిపోయిద్ది.
బ్రష్ చేసుకున్నావా?
ఇంటికి వెళ్ళేసుకోవాలి.
సరే, కింద పడిన కాయలు ఏరుతావా? నీకు వస్తాను.
నేను పైకి ఎక్కుతాం ఒకసారి, పైకి ఎక్కుతా.
నువ్వు ఎక్కొద్దులే, నువ్వు ఎక్కి పళ్ళు ఉడగొట్టుకోవద్దు, సరేనా?
నేనేం పొల్లు ఉడగొట్టుకోను.
నేను ట్రై చేస్తా.
నువ్వు ఇంకెక్కినట్టేలే.
నువ్వు ఎక్కుతా, కొంచెంసేపు ఆగు. కింద పడి ఉన్నాయి కదా కాయలు, మళ్ళీ మనమే దొరికేస్తాం. ఏరేసి
ఎక్కాల్సిందే నువ్వు.
పట్టుకోనా?
అయ్యో, అప్పుడు ఎన్ని కాయలు ఏరేసావా? అదిగో ఆడ కాయలు కనిపిస్తే ఏం మా?
అమ్మ, బాగా కొన్ని కాయలు ఎన్ని కొరికేస్తున్నాయి. ఏం కొరికినాయి పాములు కొరికినాయో ఏం కొరికినాయో, ఏదైనా కొరికినాయి.
అది వెనకాల. ఏది మా గోడకు?
భయం వేస్తుందా?
ఆ కొమ్మ ఇప్పుడు నీ చేత్తో అట్టనేసి వచ్చేసిద్ది. గాలిచ్చేదా? ఆ కొమ్మే కవర్ ఇచ్చేదా?
ఉండు ఉండు, ఎందుకు తయ్యా వస్తాను. భయం వేస్తుంది గోడ.
కళ్ళు.
సంధ్య, కింద వేస్తుంది కాయలు పగిలిపోతాయి మళ్ళీ. కవర్ ఇస్తావు అయితే?
కవర్ వేస్తానని చెప్పా కదా నీకు.
కవర్ ఇరా.
ఇదిగో వా, తీసుకో.
ఉండు ఉండు, నేను చూడలేదు కదా.
ఎంతసేపు పట్టుకొని ఉంటాను నేను ఈడ? వస్తున్న కాయలు ఇక్కడ పడుతున్నాయి. ఇప్పుడు ఏరేస్తా చూడు ఖచ్చితంగా.
ఆ?
ఇప్పుడు ఏరేస్తా చూడు.
ఏమైనా ఉంటాయి రే పాములు.
మా ఈ కొమ్మ నాకు అంది మా కొమ్మ.
పచ్చికాయలు ఇవి ఏరినామంట మేము. ఇదిగో.
ఫ్రెండ్స్ చూడండి, రేకుల పైన ఎక్కేసింది. ఈ కొమ్మకెక్కి గోడ నుంచి ఇటుకెక్కేసింది అనమాట.
సంజయ్, కాయలు ఏరుకొని అందులో వెళ్దామా?
టైం అవుతుంది మాకు.
ఏరుకొని.
ఫ్రెష్గా కొమ్మల నుంచి వస్తుంది ఫ్రెండ్స్.
సంజమ్మా, ఎక్కడానికి ఎక్కాను, ఎట్టే ఇప్పుడు.
ఇది ఎక్కాలి. ఇందాక కొమ్మకి ఎక్కావు కదా, కొమ్మ నుంచి ఎక్కావు, ఇప్పుడు కొమ్మ నుంచే దిగు.
జంపింగ్ చేస్తా పట్టుకా.
జంపింగ్ చేస్తే కాళ్ళు కూడా ఇరిగిపోతాయి అప్పుడు.
ఇప్పుడు
మహానటి.
నేరేడు కాయలు చెట్టుకు శుభ్రంగా అయిపోయింది ఫ్రెండ్స్. కాయలు లేవు, పూర్తి చేసినట్టు అయిపోయినాయి. మేము ఫస్ట్ వచ్చినప్పుడు గుత్తులు గుత్తులుగా నల్లగా కాయలు భలే ఉన్నాయి. అయితే పెద్ద కాయలు బాగున్నాయి. అవుట్ నేరేడు కాయలు ఇప్పుడు దిగాలి కిందకి. తీ మాకు ఫ్రెండ్స్. నేరేడుకాయల చెట్టు అయితే మొత్తాన్ని చిన్నగా దిగేసాను. అయితే అంతకుముందు నేను వచ్చినప్పుడు ఉన్న కాయలకి ఇప్పుడున్న కాయలకి చాలా తక్కువ ఉన్నాయి. అయినా కానీ వచ్చినందుకు కొన్ని కాయలన్నా చిక్కినాయి ఫ్రెండ్స్. కాయలు బాగానే ఉన్నాయి. చూపిస్తారా? ఇదిగోండి నల్లటి కాయలు,
వీటిని ఫ్రెష్ చేసిన తర్వాత భలే ఉంటుంది ఫ్రెండ్స్.
చాలా అంటే చాలా బాగున్నాయి. కాయలు తక్కువైనాయి చాలు. అంతకుముందు వచ్చిన ఇన్ని కాయలు దాకా కోసుకొని ఎత్తుకుపోయాను. నేను కొన్ని ఉంచుకొని ఇంట్లో స్కూల్ పిల్లలు ఉంటారు కదా, వాళ్ళు వచ్చేసరికి వాళ్ళందరికీ పనిచేశాను ఫ్రెండ్స్. అలా పంచడం వల్ల మళ్ళా వాళ్ళు వచ్చారు, అక్క కాయలు ఉన్నాయా, డబ్బులు ఇస్తాం అక్క అని. డబ్బులు గిబ్బులు ఏం కాదు, ఇంకా కాయలు అన్ని కాయలు మాత్రం నేనేం తింటాను, కొన్ని నాలుగు కాయలు తింటే ఎగురు కొట్టేస్తుంది. అందుకని చిన్నపిల్లలందరికీ పనిచేశాను. ఇప్పుడైతే మోయినంగా వచ్చేసి వీళ్ళు కొన్ని ఇట్లా స్కూల్కి ఎత్తుకుపోతారంట. ఇంకొన్న కాయలు మేము ఇద్దరం పని చేసుకుంటాం, ఆయన నేను, అంతే కదా. ఇంక రెండోసారి రాలేను, ఎందుకంటే చెట్లు కాయలు శుభ్రంగా చెట్టు అంతా ఊడ్చేసినట్టు అయిపోయింది ఫ్రెండ్స్.
ఇది రెండోసారి అమ్మా.
ఇంకోసారి మూడోసారి ఇంక రాలేను, ఎందుకంటే నేరేడు చెట్టు అంతా కాయలు మటుకు లేవు, చెట్టు మటుకు ఉంది అంతే. అంటే శుభ్రంగా ఉడ్చేశారు.
ఫ్రెండ్స్ ఇప్పుడు నేరేడికాయలు వీళ్ళకి చూపించాలి. అసలు నిద్ర లేచారా లేదో చూద్దాం. లేచారా?
వేసారంట.
ఏడ మీరు?
ఆహా, అట్టా పోయా సముద్రం కాడ పోయా.
సముద్రం కాడికి. Hi hi friends, అందరికి గుడ్ మార్నింగ్. స్క్రిప్ట్ రాసుకుంటా ఉన్నాను, అంటే నెక్స్ట్ స్టోరీ రావాలి కదా. సముద్రం ఒడ్డుకి వెళ్ళిన సుకుమార్ తర్వాత ఏం జరిగిందో వచ్చేస్తుంది చూడండి. మా యానిమేషన్ వీడియోస్ మీకు నచ్చినట్టయితే షేర్ చేయండి, లైక్ చేయండి, ఇంతకీ ఎక్కడికి వెళ్ళారు మీరు?
కామెంట్ చేయండి. బీచ్ కాడ పోయాం బావా.
టట్టడాన్.
నేరేడుకాయలకి పోయారా? వారి నాయన
ఇగో
భలే ఉన్నాయి ఫ్రెండ్స్.
ఇతనా ఎగురునవు కొన్ని కోసాను, కొన్ని కింద
కోసేవా లేకపోతే పడినవి?
మా అమ్మోళ్ళ గోడెక్కి కోసి రెడీ, గోడెక్కి కోసి మళ్ళీ కొమ్మెక్కేసింది, కొమ్మెక్కి రేకులు ఎక్కింది.
పడ్డాయి. బావా డాక్టర్ వచ్చేస్తా.
ఎక్కడ మొన్న తెచ్చిన కాడనా?
అయితే అప్పటికి ఇప్పుడు చాలా తగ్గినాయి బాబా, పిల్లకాయలందరూ ఊడ్చేసారు చెట్టుకి శుభ్రంగా. కానీ
ఈ కోసినాయి కదా
కొన్ని కోసాను, కొన్ని ఏరాను. పైన ఉండే కాయలన్నీ కొన్ని కోసేసాను, కాయలన్నీ కోసేసా ఫ్రెష్ కాయలు.
చాలా రెడీ రెడీ, చాలా వరకు కోసింది అమ్మ. ఏరింది తక్కువే కానీ కోసింది ఎక్కువ.
నేను కూడా కాయ తిన్నా, నేను కూడా కాయ తిన్నా, మళ్ళీ ఉంది.
మొన్న కోసుకొచ్చింది ఫ్రెండ్స్, చాలా కోసుకొచ్చేసి పిల్లలకి ఇక్కడ స్కూల్ దగ్గర పిల్లలకి ఇచ్చేసింది, మొత్తం పనిచేసింది. వాళ్ళు అక్కడ తీసి పెట్టింది అనమాట. ఎందుకు అరుస్తున్నారు చూడు.
ఏయ్!
దాన్ని గండు ముందర తినేసాను నాన్న.
అబ్బా! సరేనే తాకు ఊపుతున్నాడు ఈ అని. రెడీ, ఒకసారి అమ్మ చెయ్యి చూడు.
ఏ
ఏం కాలేదు,
కోసుకుందే ఏంది?
గీసుకుంది, గీసుకుంది.
ఎక్కడ చూసుకోవాలిగా. అందుకు చెట్లు గిట్లు పొద్దున్నే నేరేడుకాయలకు పోయి చూడు.
ఫ్రెండ్స్ మొన్న మిస్ అయిపోయింది ఫ్రెండ్స్ చెట్టు ఎక్కడం అసలు. ఎందుకంటే దాని దగ్గర నైట్ వేసుకున్నాను, అసలు ఎటు కాకుండా వీలు లేకుండా పోయింది. ఈరోజు డ్రెస్ వేసుకున్నా, నాకు చెట్టు ఎక్కదని బాగా వీలు కుదిరింది. తనకు కూడా చెప్పాలా, ఈమె కూడా చెప్పాలా, ఇద్దరిని చెప్పు మెల్లగా.
ఒకసారి అటు చూడు, అద్దానికి ఎట్లా చెప్తాడు.
టైం అయితే 6:10 అటు అవుతుంది ఫ్రెండ్స్. వీళ్ళు పొద్దున్నే పోయి వీడియో తీసుకొచ్చేసినట్టున్నారు. పిల్లలకైతే మొన్న తెచ్చిన దాంట్లో సగభాగం, ముక్కాల భాగం, సగభాగం కూడా కాదు, ముక్కాల భాగం పిల్లలకి పనిచేసింది.
ఈ కాయలు దాకా
వాళ్ళు మా ఇంట్లో నేరేడు చెట్టు ఉన్నట్టు తర్వాత వచ్చి మళ్ళీ అక్క నేరేడుకాయలు ఉన్నాయని అడుగుతున్నారు. లేవని అంటే డబ్బులు ఇస్తాం అక్క ఇవ్వని అంటున్నారు. ఈ కాయలు సైజు చూసి ఒకసారి చూడండి, సైజులు ఎట్టున్నాయి. సైజులు మామూలుగా లేవు, పెద్ద పెద్ద కాయలు.
ఇప్పుడు ఈ కాయ ఇదిగో ఇదిగో బావా చూడు, ఈ కాయ చూడు.
చూడు ఎంతలా ఉంది.
ఇంత పెద్ద కాయ కింద పడితే అసలు చితికిపోతుంది బావా, పట్టకం టెంకాయ పగిలినట్టు పగిలిపోతుంది కాయ.
నెట్ రెడీ
ఒకటే చెట్టా?
రెండు చెట్లు ఉన్నాయి బావా, రెండు చెట్లు ఉన్నాయి కాయలు.
రెండు చెట్లు కాయలు ఇవే, రెండు పెద్దవేనా?
రెడీ, రెడీ. ఒక్క కాయలో నా తలపైన పడబోయి కింద పడింది, పటక్కనింది రెడీ.
అది ఫ్రెండ్స్ తింటా, బ్రష్ చేసుకుంటాను కానీ.
తిను. నేను బ్రష్ చేసుకోవాలి అయినా కానీ ఒక కాయ తినేసి.
సరే ఏం కాదులే, అప్పుడప్పుడు తినచ్చు, ఏం కాదు.
ఏం కాదు
ఫ్రెండ్స్, మన ఛానల్లో యానిమేటెడ్ వీడియోస్ కూడా చేస్తున్నాను.
డాడీ.
మీకు ఎలా అనిపిస్తుంది ఏంటనేది కామెంట్ చేయండి. అంటే కంటిన్యూగా చేయలేము ఆ వీడియోస్, ఎందుకంటే అది వర్క్ ఎక్కువ ఉంటుంది అనమాట.
ఒరే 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 ఒరే. మన పొలంలో,
మీకు ఒక సర్ప్రైజ్ ఏంటి చెప్పండి. ఇగో
వేరుశనగకాయ
మన పొలంలో డాడీ, మన పొలంలో
మన పొలం పండించుకున్న వాళ్ళ కొడుకు
ఎవరిచ్చారు? కౌలుదారులా?
ఇచ్చేసిపోయారు. రాత్రి ఈ అబ్బాయి చెనక్కాయలు ఇయటానికి ఛాన్సేపు నుంచి బయట నుంచి కేకేస్తున్నాడంట.
రాము గారు.
కేకేస్తుంటే రాము కూడా లోపలికి రానివ్వాల. అక్కాయ చాలాసేపు నుంచి కేకేస్తున్నాను, ఈడు చూసి అసలు రానివ్వట్లేదు నన్ను అని చెప్పాడు. ఈ సాయంత్రంగా పిల్లలు ఇంక ఇంటికి వస్తారనంగా స్కూల్ నుంచి అప్పుడు ఉడకేస్తాను. ఎందుకంటే ఈ చెనక్కాయలు తినిన తర్వాత కొంచెం బెల్లం తినాలి, ఏమో తినాలంటారు, ఎందుకో నాకు తెలీదు. మేము కూడా అందుకే తినేసేస్తాం బెల్లం కూడా.
విత్తనం బాగా ఊరినట్లేదు,
నిండా లేదు బాబు, పప్పు
అదే పప్పు నిండాలి.
గట్టిగా ఉంటుంది తెలిసి, ఇట్లా నొక్కితే టపక్కందు, గట్టిగా ఉంటుంది బాగా పండితే.
ఇది చూడు డాడీ. అబ్బో చూడు,
ఒక్కోసారి పంట బాగా పండుతుంది, ఒక్కోసారి ఏంటంటే పంట సరిగా పండదన్నమాట.
మూడిత్తులకాయ మూడిత్తులకాయ
చూడండి,
ముడితలకాయ
ఇవి నవ్వులేవా?
మూడు ఉన్నాయి కాయలు దీంట్లో.
మూడు విత్తనాల కాయ అనమాట అది.
గిన్నె పట్టుకో,
నేను తినేదా
ఎల్లి గిన్నెలు కోసుకొస్తా.
హ్యాపీగా. ఇది ఫ్రెండ్స్ ఎర్లీ మార్నింగ్ వ్లాగ్ చేసేసారు తనుజ
డాడీ. ఇత్తనాలు ఉంటే నేరేడుకాయలు అదే అవి నాటు ఎండినాక.
వీటిల్లో నేరేడుకాయల విత్తనాల్లో తెల్లవి కూడా ఉంటాయి, చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. సరే, ఈరోజు మార్నింగ్ అయితే ఇది వ్లాగు. నేను అదే ఎక్కడికి వెళ్ళారు వీళ్ళిద్దరు అనుకుంటున్నాను, నేను షాప్కి కానీ వెళ్ళారేమో అనుకుంటున్నాను. వీళ్ళు పోయి నేరేడుకాయలు కోసుకొచ్చేసారు. ఫ్రెండ్స్, అదే మన ఛానల్లో యానిమేటెడ్ వీడియోస్ వస్తుంటాయి అప్పుడప్పుడు, స్టోరీస్గా నేను చేసి వీడియోస్ చేసి పెడుతుంటాను, చూడండి. మీకు అనిపించింది బాగుందంటే బాగుంది, లేదంటే లేదు. ఎందుకంటే మన ఛానల్లో పెద్దవాళ్ళే కాకుండా చిన్నవాళ్ళు కూడా ఉన్నారనమాట, పిల్లలు. పర్టికులర్లీ తనుజ చైతన్య నన్ను ఎప్పటి నుంచో చేయి నాన్న, మా కోసం స్టోరీస్ చెప్పినాన్న అని చెప్పేసి అడుగుతున్నది అనమాట వాళ్ళిద్దరు. అందువల్ల ఏంటంటే ఇంక సరే ఆ వీడియోస్ చేసి మనం వీళ్ళకి చూపించడమే కాకుండా ఛానల్ కూడా వదిలేద్దామని చెప్పేసి అట్లా చేస్తున్నాను. కాబట్టి మన happy family Niharika village home entertainments చిల్డ్రన్స్కి animated videos వాళ్ళ కోసం అనమాట చేస్తున్నాను. నచ్చితే పెద్దవాళ్ళు కూడా చూడండి.
తినేసి
నచ్చకుంటే స్కిప్ చేసేయండి, అంతే సింపుల్. ఏదో నాకు తెలిసిన వరకు నేను పిల్లల్ని కానీ పెద్దల్ని కానీ ఎంటర్టైన్ చేయడానికి చూస్తున్నాను ఫ్రెండ్స్. అది మీకు ఆ స్టోరీ ఎలా ఉందనేది మీరు కామెంట్ చేయండి. బాగుంది బాగోలేదు అనేది ఏదైనా సరే మీరు చెప్పండి. I accepted your comment.
తెలుగులో చెప్పయ్యా భలే.
నేను మీరు ఏ మాట చెప్పినా తీసుకుంటాను. ఇంకా ఈ యాపిల్ తినేసి
ఫ్రెండ్స్, యాప ఇగురు తినేటప్పుడు శుభ్రం కడిగేసుకొని కొంచెం జాగ్రత్తగా చూసుకోండి, ఎందుకంటే ఇందులో సాలిపురుగు గుడ్లు ఉంటాయి. అవి కూడా తినేసేస్తాం మనం తెలియక. తను చూడు చూసుకుంటున్నాడు.
కొంతమంది అమ్మా ఇదిగోండి ఈ ఆకులు వెనకుంటాయి అన్నమాట. చిన్న చిన్నవి, అసలు చాలా చిన్నగా ఉంటాయి సాలిపురుగు కోడి గుడ్లు. అవి మీరు టక్కన నోట్లో వేసుకోబాకండి. వాకింగ్ పోయేటప్పుడు కానీ బయట ఎక్కడైనా మీకు యాప చెట్టు కనిపించింది అనుకోండి, ఇట్లాంటి యాప ఎగుర్లు చిన్న చిన్నవి రెండు తీసుకొని ఈ వాటర్తో బాగా మంచిగా కడిగేసుకొని
మా చేతనా
ఆకుల మీద ఇట్లా అనుకోండి. ఎందుకంటే సాలిపురుగు గుడ్లు మటుకు ఖచ్చితంగా చెట్ల మీద పెడతాయి ఈ ఆకులు వెనక.
చెడుపుకో
ఫ్రెండ్స్ మీకు ఒకటి చెప్పాలి, నాకు తడిపల్లి
తలుపులు వచ్చినాయి అంటే పొన్ను ఊడిపోయింది.
నిన్న చైతన్యకి పొన్ను ఉడిపోయింది నిన్న సాయంత్రం కదా.
అవునా, పొన్ను ఊడిపోయిన పొన్ను ఆడబెట్టావు?
ప్యాడ్లో
పేడ దెబ్బలో పెడితే డబ్బులు వస్తాయంట.
నిన్న పోయి ఆ రోడ్డు మీద పేడ కడి ఉంటే ఆ కడిలో గుచ్చేసి దండం పెట్టుకుని 3 చుట్లు తిరిగమ్మా నాన్న, అట్టే వెళ్తుంది, పిచ్చి బాగుంది.
పిచ్చి మొహంది కదా బాబా, నిజం అంటే అది. పొన్ను ఊడిన పొన్ను తీసుకుపోయి పేడ దెబ్బలో పెడితే డబ్బులు దొరుకుతాయంట.
నేను పెట్టిన తర్వాత దాని చుట్టూ 3 చుట్లు తిరగమని దండం పెట్టుకోమని చెప్పిన,
పూజ చేయాలా మళ్ళీ?
పెట్టుకుందంట.
చూడు బావా,
నేనే నమ్మలా పెట్టుకోలే కూడా.
మరి పెట్టుకోని చెప్పే ఇప్పుడు
బావా పూజ కూడా చేయాలా?
గిచ్చేసా చేసా.
కడ్డీ కూడా వెలిగాలా?
ఆడ పూలు పెట్టి పూజ చేయాలి నడి రోడ్లో.
రాముగడుల్లా
చూడండి పొన్ను ఇక్కడ ఉడిపోయింది. ఈయనమ్మా ఈ అనాల కొద్ది కిందకను ఈ టన అది ఇదిగోండి ఈ గ్యాప్. టియో టియో టియో.
ఈమె పొన్ను గుచ్చిన పేడ, అదే పేడలో ఈ పొన్ను గుచ్చుతుంటే వెళ్ళి రాముగాడు ఏంది అని చుట్టూ తిరుగుతా వాసన చూస్తున్నాడు. కాడ
ఇప్పుడు పొన్ను గుచ్చుతుంటే వాడు చుట్టూ తిరుగుతున్నాడు చూసావా?
ఏంది అని ఏం దాచి పెడుతుంది మక్కాడని.
వాడు తిరిగి వెనకాల నేను తిరుగుతున్నా.
అది ఫ్రెండ్స్ అయింది టిఫిన్ సుధన ఉందా?
చెప్తాను కాదు బావా, సాంబార్ కొద్దిగా ఉంది, అన్నం ఉంది, మళ్ళీ గింజ ఉన్నాయి. ఒకవేళ సాంబార్ అయిపోయినా గింజ ఉన్నాయి, గింజలు వేసుకుని తినేసి ఫస్ట్ ఇద్దరు సాంబార్ వేసుకుని అన్నం తింటారు.
తర్వాత మనకి ఏం తెలియదు అమ్మా తీసుకెళ్తారా నేరేడుకాయలు స్కూల్కి?
మిగిలింది మేము ఎట్లా
ఆ.
తీసుకుంటే కొద్దిగా ఉప్పు కారం వేసుకొని, ఉప్పు వేసుకొని సాల్ట్ వేసుకొని తీసుకెళ్ళి బాగుంటుంది.
డాడీ, గిన్నెలో బాగుంటాయి కదా, కవర్లు అట్ట.
కవర్లో, బాక్స్లో కానీ కవర్లో కానీ పెట్టుకోండి, బాగానే ఉంటాయి.
బాక్స్లో పెట్టుకుంటా.
కవర్లు లేవు ఈడ.
ఉంటే పెట్టుకోండి, లేకపోతే బాక్స్లో పెట్టుకోండి, ఏముంది. తినండి ఇద్దరా. ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో అయితే happy family Niharika village home ఎంటర్టైన్మెంట్స్లో children's animation వీడియోస్కి చూడండి. మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే happy family Niharika village home ఎంటర్టైన్మెంట్స్లో blogs కూడా వస్తాయి, కుకింగ్ వీడియోస్ వస్తాయి, అన్నీ కలగలిపిన వీడియోస్ మనవి. చాలా దగ్గరగా మన న్యాచురల్గా మనం ఎలా ఉంటాం ఏంటి అనేది అవి కూడా బ్లాగ్స్ వస్తుంటాయి. మనం ఎక్కడికి వెళ్ళినా ప్రతిదీ నేను వీడియోస్ పెడుతుంటాను, చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ బటన్ పెట్టిన బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని ఆల్ క్లిక్ చేసి పెట్టుకోండి. మేము చేసే ప్రతి వీడియో మీ వరకు వస్తుంది. మీరు లైక్ చేయొచ్చు, షేర్ చేయొచ్చు, మాకు సపోర్ట్ ఇవ్వచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇంకో రోజు ఇంకో మంచి వీడియోతో ఇంకో మంచి వ్లాగ్తో మన happy family Niharika village home ఎంటర్టైన్మెంట్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవా మరి.
Bye friends.
Bye friends.
Bye friends.